Thank you.
Good morning to all of you. Sunitha sister గురించి మీరు అందరూ చెప్పేశారు. సునీత అన్నందుకు సునీత సిస్టర్ సున్నితంగా, మనసు చాలా మంచిది. నేను అప్పుడప్పుడు సిస్టర్తో నేను రిలీవ్ చేస్తున్నాను. ఏ విషయం చెప్పినా కూడా అలాగే అలాగే జానకి, అలాగే అమ్మా, ఓకే అని అంటారు. ఏది కాదు అని చెప్పరు. సిస్టర్ గారు ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో హ్యాపీగా మీ రిటైర్మెంట్ని స్వీకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
అవుతారు. సిస్టర్ గారు చూడగానే, సిస్టర్ మీరు ఎప్పుడు మీరు రిటైర్ అయ్యేటట్లేరు, నేను రిటైర్ అయ్యేటట్టున్నాను అని అనిపించారు. మీరు 10 ఇయర్స్ అయినా ఇంకా చేస్తారు, మేమైతే అలా లేము మా పరిస్థితి అని నేను ప్రతిరోజు అనేదాన్ని. సిస్టర్ గారు బాబా అనుకుంటూ నవ్వేవారు. నాకు ఇప్పటికీ అదే అనిపిస్తుంది, సునీత సిస్టర్ ఎంత చక్కగా చేస్తున్నారు, మనం అలాగా ఉండలేకపోతున్నాము. మనం గట్టిగా 45 ఇయర్స్కే ఇలా ఉన్నాము. సిస్టర్ గారు 62 అంటే ఎప్పటికి కూడా మేము నమ్మలేకపోతున్నాము. 10 ఇయర్స్ సర్వీస్ ఇచ్చినా కూడా చేసేటట్టున్నారు. సిస్టర్, మిమ్మల్ని చూసి మేము చాలాగా నేర్చుకోవాలి. ఎప్పుడు కూడా మీరు డ్యూటీకి అంత హ్యాపీగా టైం మెయింటైన్ చేస్తారు. ఈ రోజు కూడా 8కి సిస్టర్ గారు అక్కడ ఉన్నారు అంటే నమస్కారం చేస్తున్నాను.
Thank you, sister. Now we welcome PV Sushil sir onto the dais. Welcome, sir. And I request Mr. Sarath to give away the bouquet to sir.
Hello. Sunitha sister నాకు పరిచయం లేకపోయినా కనపడతా ఉంటారు. ఫీడ్బ్యాక్ ఏంటంటే సునీత సిస్టర్ చాలా కూల్గా డ్యూటీ చేస్తారని చెప్పారు. టేబుల్ మీద కలిసి నేను చెప్పాను. కానీ మొన్న పర్సనల్గా సిస్టర్ వచ్చి నాకు రిటైర్డ్ అవుతున్నాను డాక్టర్ గారు మీరు రండి అంటే, సిస్టర్ గారు నాకు మీటింగ్లో ఉంటుందేమో నేను రాలేకపోవచ్చు అంటే, కాదు సార్ కంపల్సరీ రండి అంటే, నాకు ఎలా స్టేజ్ మీద ఎలా మాట్లాడాలో కూడా తెలియదమ్మా, ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం రావడం. సిస్టర్ ఇప్పుడు మీలాగా సీనియర్స్ ఇప్పుడు ఉన్నారో లేదో తెలియదు. ఆ డ్యూటీ డెడికేషన్ మీరు చేసినట్టు అంటే సీనియర్స్ ఈ మధ్య రిటైర్డ్ అయిన వాళ్ళు చేసినట్టయితే ఇప్పుడు కొత్త వాళ్ళు అయితే ఎవరు సరిగా చేయటం లేదని నా ఒపీనియన్. యాజ్ ఏ సీనియర్స్ వాళ్ళు చేసినట్టు డెడికేటెడ్గా మీ జూనియర్స్ వాళ్ళ దారిలో వాళ్ళ అడ్వైజెస్ తీసుకొని వాళ్ళ లైఫ్లో అంటే వాళ్ళ సర్వీస్లో ఉన్న ఆ ఛాలెంజెస్ వాళ్ళు ఎలా అప్రోచ్ అయ్యారో, ఎట్లా సాల్వ్ చేశారు, యాజ్ ఏ కొత్తగా వచ్చిన కాంట్రాక్ట్ బేస్ కానీ ఎవరైనా కానీ వాళ్ళని అడిగి నేర్చుకుంటే మంచిది. సిస్టర్ నుంచి అయితే నాకు తెలిసింది నెమ్మదస్తురాలు అని మాత్రం అది వర్క్ డెడికేషన్ నెమ్మదస్తురాలని తెలిసింది. కాబట్టి సిస్టర్కి నేను ఎలా చెప్పాలో తెలియదు. రిటైర్డ్ అయిన తర్వాత చాలా బోర్ కొట్టిద్ది అనుకుంటాను. మీరు దీన్ని నెక్స్ట్ లెవెల్ అంటే మనవరాళ్ళతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
Is saying two words about Sunitha sister. చాలా కామ్ అని, చాలా స్మైలింగ్ గా ఉంటారని చెప్తున్నారు. Personally, I want to share two experiences, not mine, my friends. Patients కానీ పేషెంట్ అటెండర్స్ కానీ ఎవరు ఏ కష్టంలో ఉన్నా సిస్టర్ గారు has the sense of identification. వాళ్ళ సమస్యలో ఉన్నట్లు తనకు అర్థమైతే తనకు వాళ్ళ సమస్యను సాల్వ్ చేయడానికి తన పర్స్ నుంచి ఎంతైనా తీసి ఖర్చు పెడతారంట. సో వాళ్ళు స్టాఫే కాదు, ఆర్ఎంఎల్ఏ కాదు, ఎంఎల్ఓసే కాదు, పేషెంట్సే కాదు, వాళ్ళ అటెండర్సే కాదు, ఎవరికి కూడా she is very helpful. Even వార్డ్లో పనిచేసే ఎలక్ట్రీషియన్స్ ఇలాంటి వాళ్ళు వచ్చి ఏదైనా పని చేయడానికి అది లేదు ఇది లేదన్నా sisters purse is always helpful అని చెప్పారు. So she so generous minded sister. And one more thing, one more beautiful thing, I don't know if I can share this. Sister గారు, when she was working in one place, that time one of our staff, మన స్టాఫ్ ఒక వాళ్ళ హస్బెండ్ ఒకరు చనిపోయారు. మన స్టాఫ్ అక్కడ ఉన్నారనమాట. ఆ సమయంలో సిస్టర్కి మనం ఎవరో తెలీదు, అప్పటికి ఇక్కడ పోస్టింగ్కి రాలేదు. కానీ ఈ పాప కూడా ఒక స్టాఫ్ నర్స్ అని తను తెలుసుకొని ఆ టైంలో ఎవ్వరు లేకపోయినా అక్కడ తన దగ్గరకు తీసుకొని ఆ స్టాఫ్కి తినడానికి ఫుడ్ పెట్టి బలవంతంగా వాటర్ తాగించి కన్సోల్ చేశారు. So such a beautiful minded person Sunitha. కాబట్టి వేరే వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ ద్వారా నేను తన గురించి తెలుసుకున్నాను. అండ్ నేను ఎవరో తెలియదు తనకి, but she is always very smiling and which is very much essential nowadays. అసలు నవ్వులే కరువైపోతున్న ఈ రోజుల్లో మనిషిని చూడంగానే చక్కగా స్మైలింగ్తో పలకరిస్తే the day itself will be very beautiful. Sister గారు, I personally wish you a happy retirement. Me second innings ఇంకా బ్యూటిఫుల్గా ఉండాలని, మీరు ఇంకా ఎంతో మందికి హెల్ప్ చేయాలని, మీరు ఇంకా ఎంతో మంది అభిమానం పొందాలని I wish God to give you such blessings. Thank you, sister. Now I invite B Lavanya sister to speak few words about Sunitha sister గారు.
A very good afternoon to everyone. Sunitha మేడంతో నాకంటే పెద్ద ఎక్స్పీరియన్స్ లేదు. ఒక వన్ మంత్ నుంచి మేడం, నేను FS 123లో చేస్తున్నాను. వన్ మంత్ నుంచి మేడం ఎలా అంటే, she is feeding me everyday. అంటే లంచ్ మేము క్యారీ చేయము. ఎవ్రీడే చచ్చినట్లు తినాల్సిందే, నువ్వు ఒప్పుకోరు తినకపోతే. సో రోజు నాకు లంచ్ పెడతారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా షేర్ చేసుకొని తింటారు. మ్యాక్సిమం అంటే మేడమ్స్తో కలిసి కూర్చొని తినడం అంటే మాకు భయం. కానీ మేడం మాత్రం అంత ఫ్రీగా, అంటే అంత నైస్ పర్సన్, స్వీట్ పర్సన్ అనమాట. So madam, we love you very much, madam, so much. So madam, మీకు ఇంకా ఆరోగ్యం, ఇంకా ఇంకా మీరు ఏమేమి చేయాలనుకుంటున్నారో ఫ్రీగా మీ రిలేటివ్స్తోని, తర్వాత మీ అంటే మీ ఫ్రెండ్షిప్ కానీ, ఎవరితోనైతే ఇంకా ఏం చేయాలనుకుంటున్నారో, మీ రెస్ట్ ఆఫ్ your life మీరు హెల్తీగా ఉండాలని దేవుడికి ప్రార్థిస్తాను madam. Thank you so much అండి for giving me this opportunity.
ఇంచుమించు ఒక 5-6 ఇయర్స్ ముందు నుంచే తెలుసు. తను బావిరెడ్డిపాలెంలో హెడ్ సిస్టర్గా వర్క్ చేస్తున్నప్పుడు, మాది మధ్యలో ఊరనమాట. అప్పటి నుంచే కారులో డ్రాప్ చేసేవాళ్ళు, తీసుకెళ్ళి మళ్ళీ పికప్ చేసుకొని డ్రాప్ చేసేవాళ్ళు. సేమ్ థింగ్ ఇక్కడ కూడా జరిగింది. పర్సనల్గా చాలా thanks చెప్తున్నాను సిస్టర్ మీకు. చాలా ఆప్తులు అనమాట. అసలు మిస్ అవుతున్న, రిటైర్ అవుతున్నారు అంటే చాలా బాధగా ఉంది. We are missing you officially, but ఇంకా తప్పదు కాబట్టి it's retirement అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు తీసుకోవాల్సిందే కాబట్టి wishing you very all the best. And ఇంకా మీకు డే ఆఫ్లు, సిఎల్స్ తీసుకునే అవసరం కూడా లేదు. మీరు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, ఏ ఫంక్షన్కి వెళ్ళాలన్నా హ్యాపీగా వెళ్ళొచ్చు. Hope God will give you good health and peace of mind. Thank you. And sir కూడా బాగా రిసీవ్ చేసుకుంటారు ఎప్పుడు కనిపించినా కానీ. Best wishes for both of you. Thank you, sir.
Please come up. అందరూ సీనియర్ నర్సింగ్ ఆఫీసర్స్ మాట్లాడుతున్నారు. On to the dais.
Sunitha madam గారితో నేను ఎంసీహెచ్లో చేశానండి ఒక 4-5 మంత్స్. డైలీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వేడి వేడిగా అన్నం, రోటి పచ్చళ్ళు చాలా మిస్ అవుతున్నాను మేడం. ముద్దలు కలిపి మరీ పెట్టేవాళ్ళు. ఎప్పుడు మేము హెడ్ సిస్టర్తో కలిసి కూర్చుని తిన్న విషయాలు లేవు. కానీ ఎంసీహెచ్లో ఝాన్సీ రా తిందాం, రాగానే గుడ్ మార్నింగ్ చెప్పగానే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ తిందాం రా అని పిలిచి మరీ పెట్టేవాళ్ళు. మేడం, మీ బెండకాయ పచ్చడి, చిక్కుడుకాయ ఫ్రై అన్నీ మిస్ అవుతున్నాను మేడం. తర్వాత ఎక్కడ కనిపించినా చక్క పిల్లలు బాగున్నారా అని ఇంత ఆప్యాయంగా పలకరించే ఒక మేడంని ఈరోజు మిస్ అవుతున్నాను. చాలా బాధగా ఉంది. కానీ దేవుడు మీకు మంచి ఆరోగ్యం ఇవ్వాలని, మీ ఫ్యూచర్ ప్లాన్స్ అన్ని ఫుల్ఫిల్ అవ్వాలని మేము డైలీ మీకోసం ప్రార్థన చేస్తాం madam. Thank you so much for giving this opportunity.
1 మంత్ 3 మంత్స్ చేశాను మేడం. నేను కొత్తగా వచ్చినప్పటికీ ఇక్కడ మాకు సిహెచ్సిలో ఎక్కువ చేశాను. కొంచెం ఇక్కడ కొత్తగా ఉండి నేను చాలా తెలియని విషయాలు అనమాట. కానీ మేడం గారు నాకు ఎంతో హెల్ప్ చేశారు ప్రతి విషయంలో. కనుక్కొని ఇలా చేసుకోవాలి, అలా చేసుకోవాలని నాకు చాలా కోఆపరేట్ చేశారు. వార్డులో కూడా ఏదైనా చిన్న సమస్య వచ్చినా నేను బెదరకుండా మేడం దగ్గరికి వెళ్తే తప్పకుండా నవ్వుతూ నాకు హెల్ప్ చేశారు. Thank you madam very much. And మీరు రిటైర్ అయిన దాకా సుఖ సంతోషాలతోటి, మంచి ఆరోగ్యంతో మీ ఫ్యామిలీతో స్పెండ్ చేయాలని I wish all the best madam. Thank you madam.
ఈ నర్సింగ్ సూపరింటెండెంట్ గారికి, నాకు పేరు తెలియదు, మా గిరిజా మేడం గారికి మరియు మా వైఫ్తో కలిసి పనిచేసినటువంటి స్టాఫ్ నర్సులకి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా వారు నేను రిటైర్మెంట్ అవుతున్నాను, నువ్వు ఖచ్చితంగా రావాలని. ఎందుకులేమ్మా మీ కాలేజీలో మేము ఎందుకు అనేవాడు నేను. కానీ ఇంతమంది ఇక్కడికి వచ్చినారని తెలిసి ఉంటే కానీ ఇక్కడ మా ఊర్లో ఇవి ఇక్కడ ఈ రోజు ఇక్కడ చేసుకుంటే మేము ఫిబ్రవరిలో మా అబ్బాయి ఆస్ట్రేలియా నుంచి వచ్చిన తర్వాత ఫిబ్రవరిలో ఒక సండే పిలుస్తాం, మిమ్మల్ని అందరినీ పర్సనల్గా పిలుస్తాము. ఇక్కడ నుంచి మీరు రావాలంటే కూడా 2 బస్సులు పెడతాము, ఫోన్ చేసుకొని పోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము. మా వారు డ్యూటీ అంటే తెల్లారుజాము, నేను కూడా ఏంటంటే ఈ వైద్య రంగంలో సేవ చేయాలి, పనులు కావాలని అంటే నాకు సరిపోతుంది టైం. నేను 11, 12కి వస్తే 4 గంటలకు నన్ను లేపుతుంది. 4 గంటలకు లేచిపోయి ఇంటికి వచ్చి నేను డ్యూటీకి రెడీ కావాలని అంటది. ఇదేముందన్నమాట, 6:50కే బయలుదేరేస్తుంటుంది ఇక్కడ నుంచి. ఎక్కడున్నా కానీ డ్యూటీ కరెక్ట్గానే వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ నేను అన్నమే తినేది మధ్యాహ్నం, ఇంకా రోజు నుంచి వేడి వేడి అంటే అంతకన్నా అదృష్టం లేదు. మీరందరూ ఇక్కడికి వచ్చిన దానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. పిలుస్తాం, మీరు ఖచ్చితంగా రావాల్సిందిగా. అదే ఒక సండే ప్రోగ్రాం పెడతాము, మీరు ఖచ్చితంగా రావాల్సిందని మరీ మరీ కోరుచున్నామ్మా. అందరికీ నా ధన్యవాదాలు తెలుపు.
నేను ఇప్పుడు దాకా పనిచేసిన అంటే కేవలం మా హస్బెండ్ వల్లేనను. 2019లో కరోనా వచ్చినప్పటి నుంచి కారు నా హ్యాండ్ ఓవర్ చేసేసి మా కుంటా కష్టపడుతున్నాడు. నేను కారులో వస్తున్నాను కాబట్టి టయానికి వస్తాను. 4 గంటలకు లేచి వంట చేసి పెట్టి అన్ని టిఫిను భోజనం అన్నీ చేసి మరీ డ్యూటీకి 7:45 నేను అక్కడ లేపేస్తున్నారు అని చెప్తాను.
So sweet. Job is the though we all wish sister a happy retirement.
Before we proceed into felicitation, I invite Mrs. Vasundhara Sister Garu, head sister, to read the
వాళ్ళు పెట్టినప్పుడు, ఐటమ్స్ పెట్టినప్పుడు మరి.
వద్దు పోమే.
మేడం పడదు, గిరిజా మేడం పడదు.
ఏందో దీని వీడియోలో నాకు అర్థమై సార్. నేనా?
ఒక్క నిమిషం. టైం అయింది. దా దా సార్. మేడం ఒకసారి. సార్, ఇదిగో దీనిలో కొంచెం అట్లాగే నిలువుగా
Thank you, sir.
అదిగో ఆ పాప మంచి స్మైల్ ఇస్తుంది. ఓకే. మహాలక్ష్మి ఆ అక్క ఫోన్ చేస్తే నువ్వు అనుకుంటున్నా నేను.
ఇదిగోండి కనీసం. అను, హాయ్ చెప్పు.
అక్క రాలేదు, మేమే.
ఆ, తల్లి.
Leena కొంచెం చూపించండి.
హాయ్ చెప్పు మరి.
Hi Leena, my sweet madam.
ఓ. నోట్లో తీ తల్లిగా.
Leena.
ఇలా తీయాల. సుమదా తల్లి రా, పట్టుకోరా. ఏందిరా? ఉండండి ఉండండి.
అక్క, ఆన్లో ఉంది కదా.
మళ్ళీ అదో నొక్కి. స్మైల్.